ఓటమి భయంతోనే రాష్ట్రంలో వైసీపీ అలజడులు సృష్టిస్తుందని టీడీపీ తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ ఆరోపించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రావణ్ కుమార్ మాట్లాడారు. వైజాగ్ నుండి జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని వైసీపీ నాయకులు ప్రచారం చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. పిన్నెల్లి అరాచకాలని పోలీసులే ప్రోత్సహిస్తున్నారని, ఇందులో సీఎస్ జవహర్ రెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి హస్తం ఉందని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో ఫలితాల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు ఖాయమని శ్రావణ్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు.
ఎన్నికల అనంతరం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనం ఒకసారి చూసినప్పుడు సామాన్య ప్రజలు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా తిరుపతి, మాచర్ల మరియు ఇతర కొన్ని చోట్ల నియోజకవర్గాల్లో జరిగిన అల్లర్ల గురించి ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఎన్నికల రోజున ఏదో రకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాల మీద కొన్ని ప్రాంతాల్లో జరిగిన దౌర్జన్యకాండ బయటపడకపోవచ్చు, కానీ ఎన్నికల అనంతరం ఓటమి భయంతో చేసిన అరాచకాలు ఈ రాష్ట్ర ప్రజల్ని నిశ్చేష్టులను చేస్తోంది. మాచర్ల సామాన్య ప్రజలు అణిచివేత నుంచి బయటపడటానికి చేసిన ప్రయత్నాలు ప్రజాస్వామ్యంలో అభినందనీయం. ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటనలను, పోలింగ్ రోజు జరిగిన సంఘటనల్ని ఒకసారి విశ్లేషించుకుంటే, ఒక మహిళ గొడ్డలి ఘాటు కత్తిఘాటుతోటో పోలింగ్ స్టేషన్లో నేను కూర్చుంటాననే ఒక ధైర్యం, మరొక వ్యక్తి భార్య బిడ్డల్ని కుటుంబ సభ్యుల్ని చంపేస్తామని బెదిరించినా కూడా ఓటు వేయాల్సిందే, మీ ఆయన ఏజెంట్గా ఉంటే మేము మీ కుటుంబాన్ని మొత్తాన్ని లేపేస్తాం అని వార్నింగ్ ఇచ్చి చేసిన సందర్భంలో కూడా ధైర్యంగా ఇక్కడ అరాచకం మేము ఇక సహించేది లేదని, ఆయన పేరు నాగరాజు అనుకుంటా, సహించేది లేదని ఎదురు తిరిగిన పరిస్థితులు. అదేవిధంగా పాలువాయి గేటులో ఈవీఎం బద్దలు కొడితే నిస్సిగ్గుగా దాన్ని విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉందని వైసీపీ నాయకత్వం సపోర్ట్ చేసుకోవటం. తిరుపతిలో చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి అనుచర గణం సృష్టించిన విధ్వంసం, కౌంటింగ్ సెంటర్లో కౌంటింగ్ సెంటర్ దగ్గర స్ట్రాంగ్ రూమ్ దగ్గర చేసిన విధ్వంసాన్ని మనం విశ్లేషించుకోవచ్చు. ఇప్పటిదాకా వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న దౌర్జన్యాలు కొంతమంది మాత్రమే అర్థం చేసుకున్నారు. గతంలో కూడా మాచర్లలో జరిగిన సంఘటన మనం ఒకసారి చూస్తే బోండా ఉమా గారు, బుద్ధ వెంకన్న గారు మరియు ఇద్దరు ముగ్గురు అడ్వకేట్స్ కలిసి స్థానిక సంస్థల ఎన్నికల్లో చేసిన నిర్వాకాన్ని బయట పెట్టాలని ప్రయత్నానికి వెళితే వారి మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చిన దుర్మార్గుడు రామకృష్ణారెడ్డి. బియ్యం రీసైక్లింగ్లో కానీ ప్రత్యేకంగా మిల్సే తెరిచి పౌర సరఫరాలకు చెందిన బియ్యాన్ని రీసైకిల్ చేసి కాకినాడ పోర్టుకి ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారా ఇతర దేశాలకు అమ్మించిన ప్రయత్నాలు కానీ, ప్రకాశం జిల్లా నుంచి కానీ, చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి కానీ, ఇతర ప్రాంతాల నుంచి కానీ గ్రానైట్ లారీలు మాచర్ల గుండా పాస్ అవుతే చాలు టోల్గేట్ లాగా పీఆర్కే టోల్గేట్గా పెట్టుకొని వసూళ్లు చేసిన పర్వం కానీ.